ఎందుకంటే మీరందరి నాకు తీవ్రత సహమనం ఎందుకంటే నేను ఒక ఆటో కార్మిక కొడుకులు మరి ఈ రోజున నన్ను ఈ స్టేట్ తీసుకొచ్చిన కారణం నా గుండర్మం ఆ పక్షులందరికీ మరి అన్నదమ్ములందరికీ నా యొక్క విజయపురక నమస్కారం తెలియజేస్తున్నాను ఒక అరవై ఆరు మంది కార్పొరేటర్లు మరి ఇక ఆటో ఆటో కార్మిక కొడుకు కార్పొరేటర్ అంటే ఇవాళ లేరు నేను ఒకరు తప్ప ఇప్పటి వరకు నేను సంపాదించి రూపాయి లేదు నా సొంతంగా రూపాయి సంపాదించుకున్నాం చేసిన పొద్దున్న పొద్దున్నె బండిగా దిగుతామా కారు లేదు చేసే కొరకే ప్రజల కొరకే ఇప్పుడు ఇంకా పది నెలలు అయితే నాకు ఫిరేడ్ అయిపోతుంది కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి కొన్ని పనులు చేసినాం అది కూడా అయిపోతే మనం కొన్ని ఎమ్మెల్యే గారు చెప్పేసినాం రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏ వ్యవస్థ అయినా కానీ ఇంకో పది నెలలు మొత్తం కంప్లీట్ అయిపోతుంది అదేవిధంగా మరి నన్ను ఈరోజు మరి స్థాయికి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు పూర్వంగా ఉన్నారు రెడ్డి నాయక్ గారు నాయర్ గారు మరి వాళ్ళ సర్పంచ్ ఎమ్మెడీ సారు దాని తర్వాత మా నాన్నగారు ఉప సర్పంచ్ గారు మరి నేను వాళ్ళ చేతుల తిరిగి నుండి ఈ రోజున గ్రేటర్ వరంగల్లో అరవై ఆరు డిజిన్లలో మరి కుల శృంగారం బాగా కాలనీ మరి నుండి ఆటో కార్మిక్ కొడుకు మరి కార్పొరేటర్ గ్రేటర్ వరంగల్లో ఎక్కడ చేస్తా అది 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 మీ దీపం సాధ్యమే నేను కూడా అనుకోలేదు నేను జాబ్ చేస్తే బతుకోండి మరి కార్పొరేట్ గా చేయాలంటే ఊరి నుంచి చెప్పకొస్తలేదు మరి నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చారు అవి నువ్వు ఒక యువర్డికి నువ్వు పది మంది సహాయం చేయగలుగుతావు కలిసి మెల్చుంటావు నువ్వు రాజకీయాల్లో ఒకగానే ఉన్నావు నీకు ప్రజల కొరకు ప్రజల కొరకు కష్టపడతావు నువ్వు ప్రజల మనిషి ప్రజల కొరికే ఉండాలి నువ్వు ఇంట్లో కాదు ఉండదని నన్ను ఒక స్టేజ్ తీసుకొచ్చిన రాకేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు నా దగ్గర డబ్బులు లేవు అయినా కూడా నన్ను ఈ స్థాయి తీసుకొచ్చిన కారణం రాకేష్ గారు మరి ఈ రోజున నేను ఈ స్థాయి తీసుకొచ్చినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి మరి ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఎటువంటి సమస్యలున్నా నాకు చెప్పండి నేను త్వరగా మీ సమస్యలను తీర్చే బాధ్యత నాది అదేవిధంగా ఈ రోజు మన బాలాజీ గంజారకాల నుండి చాలా మంది పెద్ద మంత్రులు ఉన్నారు మరి వాళ్ళ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని నెల రోజుల నుండి నెల రోజుల నుండి మరి ఏ అన్ని పనులు తీసి పెట్టి ఇంతటి యొక్క కార్యక్రమాన్ని గనే విధంగా చేశారు కొన్ని కారణాల వల్ల ఎమ్మెల్యే గారు లేట్ అయిపోయింది ఎమ్మెల్యే గారు వస్తారు అదేవిధంగా కొందరు ప్రముఖులు రావాల్సింది కానీ కొన్ని అన్ని కారణాల వల్ల రాలేకపోయారు ఈ రోజున మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను देखो पांडिया बाबू फोटो ब्रेक देवता वाह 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 कर कर ये ये ठाकुर ने बाबाजी रचता ठाकुर रंगी टुकड़ा ये तो के अंदाजा हो रहे है इसकी अगर माने जनता का पता है आनंद के इतना करूला देखने ఖర్చు జరగాలి మంచిగా కావాలి